వర్షానికి ఈసీ నది కూడా ఉధృతంగా ప్రవహిస్తోంది. చేవెళ్లలో ఈసీకి భారీ ఎత్తున వరద రావడంతో పంట పొలాలన్నీ కూడా నీటి మునిగిపోయాయి. ఈసీ నది నుంచి వరద హిమాయత్ సాగర్ కు చేరుకుంటోంది. ఇప్పటికే హిమాయత్ సాగర్ కి నాలుగు గేట్లు ఎత్తేసారు అధికారులు. ఎగువ నుంచి భారీగా వరద ఈసీకి చేరుతూ ఉండడంతో పరిసర ప్రాంత ప్రజలంతా కూడా అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
రైట్, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ రెడ్ అలర్ట్, అలాగే ఆరెంజ్ అలర్ట్, అలాగే ఎల్లో అలర్ట్ ఉన్నాయో మనం తెలుసుకోబోతున్నాం. సో ఈ అప్డేట్స్ అన్నిటితో పృథ్వీ మా కొలీగ్ సిద్ధంగా ఉన్నారు. Prithvi, over to you.
Right Netra, నిన్నటికి ఇవాళకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తోంది. నిన్న రెడ్ అలర్ట్ ఇచ్చిన ప్రాంతాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇవాళ చాలా తక్కువగా వస్తున్నాయి. బట్ కాకపోతే ప్రజలందరూ అలర్ట్గా ఉండాల్సింది ఈ రెండు రోజులే, గమనించాల్సింది కూడా ఈ రెండు రోజులే. ఎందుకంటే ఈ రెండు రోజులే భారీ నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు పడతాయంటూ వాతావరణ శాఖ చెప్తోంది. ముఖ్యంగా తెలంగాణలో ఉన్నాయి అండ్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయి. ఇప్పటికే ఏపీలో వర్షాలు బాగా కురుస్తున్నాయి కూడా, బట్ తెలంగాణలో ఇంకా ఆ స్థాయిలోకి రాలేదు. సో ఫస్ట్ ఒకసారి తెలంగాణ చూద్దాం. తెలంగాణలో ఇప్పటికీ మూడు జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఈ మూడు ఇటు వికారాబాద్ కావచ్చు, అటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన కావచ్చు. అంటే తొమ్మిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. సో ఇవి మనం చూస్తున్నాం ఆ జిల్లాలో మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ ఇచ్చింది. ఇప్పటికే ఈ జిల్లాల్లో వర్షం దుమ్మురేపుతోంది, భారీ వర్షాలు పడుతున్నాయి. అక్కడ కొన్ని గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించిపోయాయి కూడా. ఇక తొమ్మిది జిల్లాలకు సంబంధించి ఎల్లో అలర్ట్ మనం చూస్తున్నాం. సో ఎస్, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు అండ్ వరంగల్, నల్గొండ, సూర్యాపేట జిల్లాలో కూడా వర్ష బీభత్సం మనకు కనిపిస్తుంది. రైట్, ఇప్పుడు మనకు మ్యాప్లో తెలంగాణకు సంబంధించి మాత్రమే ఉన్నాయి. ఇందులో ఈ తొమ్మిదికి ఎల్లో అలర్ట్ మనకు కనిపిస్తుంది. రైట్, ఇక ఏపీలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. అక్కడ కూడా రెడ్ అలర్ట్కి జారీ చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అటు ఈ నిన్న పదిహేను నుంచి పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉంది. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. ఇవాళ చూస్తే ఇరవై నుంచి ఇరవై ఏడు సెంటీమీటర్ల దాకా వాన పడింది ఆంధ్రప్రదేశ్లో కూడా. అండ్ జనరల్గా మన అందరం ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా వర్షాలు పడుతున్నప్పుడు స్కూళ్ళకి కాలేజీలకు సెలవులు ఇస్తూ ఉంటారు. కానీ ఈసారి ముందస్తు సూచనతోనే చాలా ప్రాంతాల్లో మనకు స్కూళ్ళకు కాలేజీలకు సెలవులు ఇచ్చేశారు అని అంటేనే ఏ స్థాయిలో వర్షాలు పడబోతున్నాయో వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరి ఈ రెండు రోజులు మనం జాగ్రత్తగా ఉండాలి. రైట్, ఇది ఇప్పటివరకు ఉన్న ప్రస్తుతం వెదర్ రిపోర్ట్.